దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇలాప వాక్యము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యము నిలకడ, దయ చూపువాడు, ఎడతెగక కదలక నిలకడగా మనల్ని నిర్మించడానికి తన అపారమైన కృపను మన మీద ఆయన చూపిస్తున్నాడు. ఇప్పుడు బబులోను దేశానికి బబులోను రాజు బానిసలుగా కొనిపోయాడు. ఇప్పుడు అక్కడ బానిసలు, ఎట్టి చాకిరి, శ్రమ, ఈ ఇంత శ్రమలో దేవుని కృప కొరకు వారు కనిపెడుతున్నారు. ఆయన దయచూపువాడు అని దృఢంగా విశ్వసించారు. ఎట్టి విశ్వాసములో వారు ఉన్నారో, ఎన్ని రోజులు ఎలాంటి రోజులు గడుపుతున్నారో వారికి తెలుసు, మనకి తెలుసు. మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఎట్టి జీవితాన్ని జీవిస్తున్నామో, సాతాను బంధకాల్లో చిక్కుకుపోయి, త్రాగుడికి బానిస అయిపోయి, డ్రగ్స్కి బానిస అయిపోయి, వ్యసనాలకి బానిస అయిపోయి, కైనాలకి బానిస అయిపోయి, ప్రతి ఒక్క ఎవరు ఎవరు ఏది ఆశ ఉంటుందో, పేకాట ఆడేవాడికి పేకాట, వ్యభిచారం చేసేవాడికి వ్యభిచారము, ఏ ఏ కోణంలో శోధన కలిగి ఉన్నావో, ఎక్కడ తప్పిపోయావో, ఏ ప్రకారంగా నీ యొక్క చిక్కుల్లో పడిపోయావో బానిసగా కొనిపోయాడు. ఎవరు? బబులోను రాజు. బబులోను దేశానికి కొనిపోయాడు. బంధకాల్లో చిక్కుకుపోయావు, అప్పుల్లో చిక్కుకుపోయావు, అంధకారంలో చిక్కుకుపోయావు, అన్నీ నిన్ను చుట్టేసుకుని నీ ప్రాకారాల్ని, సరిహద్దుల్ని మూసేసి ఊపిరాడకుండా చేస్తున్నాయి. అలాంటిదప్పుడు జయ జీవితాల్ని చూడాలనుకుంటే దేవుణ్ణి స్తుతించటం. అరే దేవుణ్ణి దేవుడు ఉన్నాడా అని ప్రశ్నించే మనుషులు దేవుణ్ణి ఎలా స్తుతిస్తారండి? అక్కడ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన అనుభవాలు మనకు కనపడుతున్నాయి.
వాళ్ళు అనేక బాధలు గుండా వెళ్తున్నప్పుడు, అనేక కష్టాలు గుండా వెళ్తున్నప్పుడు నిజమైన దేవుడు ఉన్నాడంట, సత్యాన్ని అనుసరించే వాడు ఉన్నాడంట, ఆయన యేసయ్య అంట, ఆయన చాలా నీతిగల రాజు, రోషము గల రాజు, ఆయన చాలా చాలా పవర్ఫుల్ దేవుడంట అని వాళ్ళకి తెలుసు. ఎవరికి తెలుసు? బాధలు అనిపించే వాళ్ళకి తెలుసు, శోధన పడుతున్న వాళ్ళకి తెలుసు, డ్రగ్స్ చేస్తున్న వాళ్ళకి తెలుసు, త్రాగుబోతులకి తెలుసు, అంధకారంలో ఉన్న వారికి తెలుసు, చీకట్లో ఉన్న వారికి తెలుసు, బాధల్లో ఉన్న వారికి తెలుసు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యము ఎడతెగక కలుగునని, ఆయన దయచూపువాడని మనము నమ్ముతున్నాం. ఆ నమ్మిక మంచిదే, కానీ దృఢమైన విశ్వాసము ఉన్నప్పుడు నిరీక్షణ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని, నిరీక్షణ ఎలా వస్తుంది? నిరాశ నిస్పృహలో కృంగిపోతున్నప్పుడు, బంధకాలు చుట్టుకుపోతున్నప్పుడు, ఇంకా అయిపోయింది నా పని అనుకుంటున్నప్పుడు, ఆశే లేనప్పుడు, అంధకారము మూసేసినప్పుడు, చూడండి, శ్రమ వచ్చిందా అప్పుడే ఎదుగుతావు, అప్పుడే స్తుతిస్తావు, అప్పుడే దేవుడి మీద ఆధారపడతావు, అప్పుడే దేవుడి ఆశ్రయాన్ని కోరుతావు. సమయము కోసము కనిపెట్టుకోవాలి. దైవక దైవికమైన కాపుదల, భద్రత నీకు కావాలని అప్పుడు ఆలోచిస్తావు. మెల్లిగా ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన దేవుడు నన్ను బాగు చేస్తాడు, నా బతుకుని తీర్చుదిద్దుతాడు, నా జీవితాన్ని మారుస్తాడు అని నమ్మకం ఉన్నప్పుడు నిరీక్షిస్తావు. ఈ బంధకము నన్ను ఇలా వంచేస్తుందే, ఈ బంధకాలు నన్ను ఇలాగా చిన్నభిన్నం చేస్తున్నాయే, మర్యాద లేకుండా చేస్తున్నాయి, గౌరవం లేకుండా చేస్తున్నాయే, అవమానం పాలవుతున్నానే అని రోషం వచ్చి నువ్వు నిలబడతావు. అదేనండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. మీరు నిలబడాలని దేవుడు చూస్తున్నాడు. మీరు నిలబడితే దేవుడు సహాయం చేయాలని చూస్తున్నాడు. మీరేమో పారిపోతా ఉంటారు. భయము భయము పరిపూర్ణమైన ప్రేమను వెళ్ళగొట్టును.
పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. అర్థమైందా? భయం ఏం చేస్తుంది? పరిపూర్ణమైన ప్రేమను వెళ్ళగొడుతుంది. పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుంది. రెండు యాంటీ. ఎందుకంటే కృపను నువ్వు ఆశిస్తున్నావు, కానీ వైరత్వాన్ని, శత్రువుని గమనించి నిలబడు. శత్రు యొక్క శాసము అంటే హామాను యొక్క పది కుమారులను ఉరివేసినట్టు మనం వింటున్నాం కదా. శత్రు శాసము, శత్రు యొక్క బలము. హామాను అగగీయుడు. ఆ అగగీయుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇస్సాకు నుంచే వచ్చేసాడు, యాకోబు నుంచి వచ్చేసాడు. ఎవరిలో లేదు? అందరిలో ఉంది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే దయ కలిగిన జీవితాన్ని ఎదురు చూడాలని, జయ జీవితము చూడాలని, మీరు స్తుతించాలని, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారని, దేవుణ్ణి మహిమపరుస్తున్నారని, దీన స్థితి వస్తుందని, ఆయన ఆశ్రయించు వారి ఎడల దయ చూపువాడు, వెదుకు వెదుకుతున్న వారి ఎడల ఆయన దయ చూపువాడని మీరు నమ్మాలి. దృఢమైన విశ్వాసంతో నమ్మాలి. ఆయన కాకపోతే ఎవరు నమ్మని నన్ను రక్షిస్తారు? రక్షణ కావాలి. అనేక మందిని రక్షించబడాలన్న మనస్సు మీకు రావాలి. మెత్తనైన హృదయం మీకు రావాలి. తన్ను ఆశ్రయించు వారి ఎడల దేవుడు దయచూపువాడని, తన్ను వెదుకు వారికి కృప చూపుతున్నాడని మీరు నమ్మితే మీకు దృఢమైన విశ్వాసం వస్తుంది. విశ్వాసము అనేక రీతులుగా ఉన్నది. విశ్వాసము విన్నప్పుడు మీరు బలపడతారు. చూడండి, దేవుడు వాక్యానికి దూరం అయిపోతే మీకు శ్రమలే, బాధలే, కష్టాలే. యిర్మీయా గ్రంథము పదకొండో అధ్యాయంలో ఈ నిబంధన వాక్యములు విననొల్ల వినుడి, విననొల్లని వాడు శాపగ్రహస్థుడు. ఐగుప్తు దేశంలోంచి మీ నుండి రప్పించిన ఆయన కొలిమిలో నుండి నేను మీ పితరులు రప్పించిన పాలు తేనెల దేశంకి ప్రవహించిన దేశమును మీ పితృ పితరులకి ఇస్తానని మాటిచ్చాను. పాలు తేనెల దేశానికి మిమ్మల్ని చేర్పిస్తాను. ఇనప కొలిమిలోంచి మిమ్మల్ని రప్పించాను. ఐగుప్తు దేశంలోంచి మిమ్మల్ని రప్పించాను. నన్ను గుర్తుపెట్టుకోకపోతే ఎలా? నాకు ప్రార్థన చేయకపోతే ఎలా? ఏదో ఇంతలో కనపడి అంతలో మాయమై ఆవిరి వంటి జీవితంలో లోకాశలు, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబానికి కనెక్ట్ అయిపోతే ఎలా? శరీరానికి కనెక్ట్ అయిపోతే ఎలా? అశుద్ధమైన మీరు ఏదే దేన్ని దేన్నో ఆరాధిస్తే ఎలా? దేవుడు రోషం గలవాడండి. దేవుడు స్నేహభావంతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఇంకా మారతారు, నా స్వరూపంలో ఉన్నారు, వాళ్ళని శిక్షించకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదని ఆయన చూస్తున్నప్పటికీ ఆయన మరీ మరీ ఆయన్ని విపరీతంగా బెదిరిస్తుంటే ఏం చేస్తావు, ఏం చేయగలవు నువ్వు, ఏం చేద్దారనుకుంటున్నావు అనే రీతిగా మాట్లాడితే అది శాపము. ఏమండి, నేను చెప్పట్లేదండి. మీరు ఈ నిబంధన వాక్యములు వినుడి, విననొల్లని వాడు శాపగ్రస్తుడు. ఎందుకు శాపం తెచ్చుకోవాలి? ఆయన బాధల్లో ఉన్నప్పుడు, బానిసగా ఉన్నప్పుడు, ఇనప కొలువులోంచి తీసుకొచ్చినప్పుడు, మీ పితరులు రప్పించిన పాలు తేనెలు ప్రవహించే దేశముకు మీ పితరులను ఇస్తానని మాట ఇచ్చినప్పుడు, వాగ్దానం ఇచ్చినప్పుడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మకము మనం నమ్మాలి. కష్టాల్లో నమ్మాలి, బాధల్లో నమ్మాలి, శ్రమల్లో నమ్మాలి. ఆ చిన్న కుమారుడు నిన్న సెకండ్ ఇయర్లో పాస్ అయ్యాడు. అద్భుతమైన విజయవంతమైన మార్క్స్ తెచ్చుకున్నాడు. ఆయన ఎన్ని బాధల్లో, ఎన్ని శ్రమల్లో, ఎన్ని కష్టాల్లో దేవుణ్ణి అంటబెట్టుకుని ఉన్నాడంటే, తాను నమ్మిన వారిని ఎడవడు, ఎడవను ఎడబాయనన్న దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు, మమ్మల్ని స్థిరపరిచే దేవుడు మనతో అంటబెట్టుకుని ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యం ఎడతెగక నిలుచునని, ఆయన దయ చూపువాడని అయా మేము నిరీక్షిస్తున్నాం, నమ్ముతున్నాం. మాతో ఉన్నావయ్యా, మాలో ఉన్నావయ్యా. మా బంధకాలు తెంచావు, మా కట్లు విప్పావు, అప్పుల నుంచి విడిపించావు, అంధకారం నుంచి విడిపించావు. నీ యొక్క కటాక్షం మాపై కుమ్మరించావు. నీ స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి.